ఈరోజు మనం హైదరాబాద్లోని కొత్తపేటలో ఉన్న varahi ప్రత్యంగిర అమ్మవారి ఆలయంలో ఉన్నాము. ఇక్కడ దాదాపు 6 తారీఖు నుంచి ఇప్పటి వరకు 14 తారీఖు వరకు 9 రోజులు నవరాత్రి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికోసం అని చెప్పేసి హైదరాబాద్ నలుమూలల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. అమ్మవారి దర్శనం కోసం అని చెప్పేసి చాలా మంది భక్తులు తరలి రావడం జరుగుతుంది. దీని గురించి అని ఇక్కడ చాలా మంది ఉదయం 7 గంటల నుంచి 12 గంటల వరకు జరిగే అమ్మవారి దర్శనం కోసం అని చెప్పి చాలా దూరం నుంచి భక్తులు రావడం జరుగుతుంది. ఒకసారి భక్తులతోటి ఇక్కడున్న దీని టెంపుల్ చరిత్ర గురించి అని చెప్పేసి ఇక్కడున్న ప్రధాన అర్చకులతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఈ పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం దీని గురించి అని. ఇక్కడ ఒక భక్తులు ఉన్నారు. సార్ నమస్తే.
అమ్మ నా పేరు నరసింహమూర్తి.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
నేను ప్రత్యంగిర అమ్మవారి ఉపాసకుణ్ణి. రోజు ఆమె యొక్క మంత్రాన్ని జపం చేస్తూ ఉంటా. ఆమె వల్ల ఆమె చాలా మహిమాన్వితురాలు. కోరుకున్న కోరికలన్నీ కూడా చేస్తాయి. భూత ప్రేష పిశాచ శాకిని డాకిని సకల అన్ని అరిష్టాలన్నీ తిరిగిపోయి అమ్మ మనల్ని చల్లగా చూస్తుంది. ప్రత్యంగిర దేవికి జై.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు సార్?
నేను 15 సంవత్సరాల నుంచి ప్రత్యంగిర ఉపాసకుడిని, ప్రత్యంగిర హోమం కూడా చేసుకుంటాను. అమ్మ యొక్క అనుగ్రహం వల్ల నేను చల్లగా ఉన్నాను.
అంటే ఇంతమంది భక్తులు ఇక్కడికి తరలి వస్తున్నారు కదా సార్, వాళ్ళందరి కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా తీరుతాయని చెప్పేసి అనుకోవచ్చు.
ఖచ్చితంగా అండి, మనసు పెట్టి అమ్మవారిని ఏది కోరుకున్నా తీరుతుంది తప్పనిసరి. మనసు పెట్టి చూడాలి. మనం ఎక్కడికో వచ్చాము, ఇక్కడికి వచ్చి ఏదో చూస్తున్నామని ఎగ్జిబిషన్ లాగా కాకుండా మనసును పెట్టి అమ్మవారిని భక్తితో వేడుకుంటే సకల కోరికలు తీరుతాయి.
అంటే మీ లైఫ్లో అమ్మవారి అనుగ్రహం వలన జరిగిన సంఘటనలు ఏమైనా ఉంటే చెప్తారా?
చాలా జరిగినాయండి, చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. కాకపోతే అమ్మ మనకు శాంతిని ప్రశాంతిని ఇచ్చేసి హాయిగా చూస్తుంది.
Thank you sir. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
ఎక్కడి నుంచి వస్తారు మేడం?
ఎల్బీ నగర్ నుంచి వచ్చామండి. ఈ 9 రోజులు కూడా varahi ప్రత్యంగిర అమ్మవారి సేవలు ప్రత్యేకంగా జరిగాయి. 9 రోజులు కూడా కుంకుమ పూజలో పాల్గొన్నామండి. చాలా మంచి సేవలు అందిస్తున్నారు. హోమం కూడా జరుగుతుంది ప్రతిరోజు. ఈ టెంపుల్ వాళ్ళు చాలా మందికి కూడా మంచిగా దర్శనము, అన్ని సదుపాయాలు చేశారండి, అన్ని ఏర్పాట్లు చేశారండి. చాలా వేల సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకున్నారండి అమ్మవారిని. ఇది మా అదృష్టంగా భావిస్తున్నామండి. ప్రత్యంగిర varahi సమేత అమ్మవారు ఇక్కడ కొలువై ఉండటం, మేము దర్శనం చేసుకోవటం, కుంకుమ పూజలో పాల్గొనటం, ఇదంతా మా అదృష్టంగా భావిస్తున్నామండి. Thank you అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు మేడం? మీకు దగ్గరేనా ఇదంతా?
దగ్గరే అండి, ఇదే ఫస్ట్ టైం అండి. మాకు తెలీదు, యూట్యూబ్లో అలా చూసి ఇదే ఫస్ట్ టైం అండి. కానీ వీలైనన్ని రోజులు వచ్చి కుంకుమ పూజ అది చేసుకున్నామండి. చాలా అదృష్టం అండి.
Thank you అండి.
Thank you అండి.
మేము మియాపూర్ నుంచి వచ్చి ప్రగతి నగర్ నుంచి వచ్చాము. మా వారు 9 రోజులు దీక్ష తీసుకున్నారు. చాలా నిష్టగా చేశారు. ఎలాగైనా ఇవాళ అమ్మవారి దర్శనం చేసుకోవాలని మేము వచ్చాం. బట్ ఈ లైన్ అది చూసేసరికి భయం వేసింది. మేము ఇంత దూరం నుంచి వచ్చాం కదా, అమ్మ మాకు దర్శనం కల్పించంటే అమ్మవారు దర్శనం జరిగింది. చాలా ఆనందంగా ఉందండి.
ఇక్కడ ఎట్లుందమ్మా మీకు ఇక్కడ దర్శనం చేసుకున్నారు కదా, ఏ విధంగా?
దర్శనం అది చాలా బాగుందండి. అందరూ బాగా అరేంజ్ చేస్తున్నారు. పిల్లల్ని పెద్దవాళ్ళని పక్క నుంచి పంపిస్తున్నారు. బాగా దర్శనం కూడా బాగా చాలా బాగా జరిగింది. నేను 9 రోజులు మా హస్బెండ్తో పాటు ఆయన దీక్ష తీసుకున్నారు. ఆయనతో పాటు నేను బాగా ఆయనతో పాటు కృషి చేశాను అమ్మవారికి సేవ. ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ 9వ రోజు, రేపు ఉద్వాసం చెప్తాం అమ్మవారికి. మేము 9 రోజులు దీక్ష తీసుకున్నాం. ఇవాళ నాకు ఆనందం చెప్పలేకపోతున్నాను.
అంటే మీరు దీక్ష తీసుకున్నారు కదా మేడం, మీ సార్ గారు అది ఏ విధంగా చేస్తుంటారు మేడం? మీరు ఏమేమి సమర్పించుకోరు అమ్మవారికి?
అమ్మవారికి అన్ని రోజు మా వారు అభిషేకము, పంచామృతాలతో అభిషేకము. మేము బ్రాహ్మిన్స్ ఆల్రెడీ పూజా విధానం అంతా తెలుసు. సో ఆ విధంగా పూజ మొత్తం ఆ అమ్మవారికి ఏ లోటు లేకుండా చేసుకున్నాను. ఇవాళ చాలా ఆనందం వేసింది. పూజలు, పువ్వులు అన్నీ సమకూర్చి చేశాను.
అమ్మవారి మహత్యం గురించి మీ మాటల్లో రెండు మాటలు.
ఆ అమ్మవారి దయ ఉంటేనే నేను ఇంత దూరం వచ్చాను పూజ చేసుకుని.
పూజ అమ్మవారి దయ ఉంటేనే నేను ఇంతవరకు వచ్చాను. మరి 9 రోజులు దీక్ష, మరి అమ్మమ్మని కాపాడదా, అదే నాకు ఆనందం. నేను నా ఆనందాన్ని మాటల్లో చెప్పలేకపోతున్నాను.
నా పేరు రాఘవేందర్.
ఎక్కడి నుంచి వచ్చింది?
నేను పటాన్చెరు నుంచి వచ్చాను. పటాన్చెరు బానూరు మండలం నుంచి వచ్చాను.
మీకు ఏ విధంగా తెలిసింది ఇక్కడ అమ్మవారు?
నేను యాక్చువల్గా సనాతన ధర్మం పట్ల నాకు చాలా ప్రీతి అనమాట, అని చూస్తుంటాను. ఈసారి అంటే కొంచెం ఇన్స్పిరేషన్ పవన్ కళ్యాణ్ కూడా ఫాలో అవుతూ ఉంటాను. సో అక్కడ నుంచి కొంచెం ఇన్స్పైర్ అయ్యి తెలుసుకొని యూట్యూబ్ ద్వారా మన సామవేద షణ్ముఖ శర్మ గారు, అలాగే చాగంటి గారు, అలాగే మన మిగతా పెద్ద గురువులు ఎవరు ఉన్నారో వాళ్ళతో తెలుసుకొని ఇది 9 రోజులు నవరాత్రులు చేశాను. చాలా అద్భుతమైన ఫీలింగు. తెలుగు రాష్ట్రాల ప్రజల వాళ్ళందరూ కూడా వచ్చి ఇట్లాంటి దాంట్లో సనాతన ధర్మం ఫాలో అయ్యే వాళ్ళందరూ వచ్చి ఇలాంటి అమ్మవారి అనుగ్రహం తీసుకొని వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మన కొత్తపేటలో హైదరాబాద్లో మనకు అమ్మవారి వారే అమ్మవారు తక్కువ ఉంటారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా నేను ఆశ్చర్యపోయాను, ఇంతమందిని చూసి చాలా ఆశ్చర్యపోయాను. యాక్చువల్గా నేను కూడా ఈ మధ్యన తెలుసుకున్నాను. దీక్ష తీసే ముందే ఎక్కడికి వెళ్ళాలి టెంపుల్ అని తెలుసుకొని మనం వచ్చాను. జనాలందరినీ భక్తులందరూ చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. అలాగే ఓ పక్కన ఆనందం కూడా ఉంది. ఇంతమంది తెలుసుకొని రావడం అనేది చాలా ఆనందకర విషయం.
ఓకే, thank you అండి.
Thank you.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సంతోష్ నగర్ నుంచి వచ్చామండి.
ఏ విధంగా తెలుసమ్మా మీకు ఇక్కడ?
అమ్మవారిని యూట్యూబ్లో చూసి వచ్చామండి.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ దర్శనం?
చాలా మంచిగా ఉంది. అమ్మవారిని చూస్తుంటేనే ఇట్లా ఒళ్ళు గగురు పొడిచినట్టుగా, ఏదో శక్తి నన్ను కూడా టచ్ చేసినట్టుగా అనిపిస్తుంది నాకు. చాలా నమ్మకంతో వచ్చాం, అనుకున్న పనులు అవుతాయని. అమ్మవారి దర్శనం మళ్ళీ కూడా కావాలని కోరుకుంటున్నాం.
అంటే ఇది ఫస్ట్ టైం రావడం మీరు?
ఇది నాలుగోసారి అండి.
నాలుగోసారి. అంటే ఇంతకుముందుకు ఏదో ఒక మంచి జరుగుతూనే వస్తుంటారు కదా నార్మల్గా, మీకు ఏ విధంగా లాస్ట్ టైం 3 టైమ్స్ వచ్చినప్పుడు ఏమైనా మంచి జరిగినట్టు అనిపించింది?
మంచి జరిగిందండి.
అంటే ఏదైనా మా మీడియాతో
అవును, ఇంకా కోరికలు ఉంటాయి కదా మానవులకు.
అంటే నార్మల్గా చెప్పండి ఏమన్నా ఉంటే పర్లేదు.
అంటే భూమి విధాలు ఉన్నాయి, భూమికి సంబంధించినవి. ఆ ప్రాబ్లమ్స్ పోతాయని నమ్మకంతో వచ్చింది.
అయినా అంటారు కొంతవరకు మంచి జరిగే అవకాశం ఉంది.
మంచి జరుగుతుందండి. అమ్మవారిని నమ్ముకుంటే అన్నీ మంచి జరుగుతాయి. ఆమె చేయలేదంటూ ఏముండదు కదా.
Thank you అమ్మా.
ఇక్కడ చాలా బాగుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వారాహి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మా మేడం అంటే మా భార్య గారు నవరాత్రులు కూడా ఒక పొద్దు ఉంటుంది, బాగానే చేస్తుంది. నమ్మకం చాలా బాగుంది. మరి ఇది అందరికీ తెలియదు, మాకు ఈసారి మాత్రమే తెలిసి మరి నిష్టతో దీక్షతో మరి వ్రతం కూడా చేస్తూ ఉన్నది. కాబట్టి మరి ఆ దేవీ దేవతలందరూ కూడా తప్పకుండా మరి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనే విధంగా ప్రపంచాన్ని అల్లకల్లోలం కాకుండా శాంతిగా కాపాడాలని ఆ దేవీ దేవతలతోని హృదయపూర్వక ప్రార్థిస్తున్నాను. మరి దేవుళ్ళ యొక్క దయ ఉంటేనే మేము ఈ స్థాయికి వచ్చినాం కాబట్టి మరి అందరూ కూడా మరి చాలా బాగుండాలి, సుఖ సంపదలు అష్టైశ్వర్యాలతోని ఆయురారోగ్యాలతోని బాగుండాలని భగవంతునితో ప్రార్థిస్తున్నాను. ఇది తప్పకుండా దేవి చేసి అందరికీ కలలో మంచి చేసే విధంగా స్వప్నంలో వచ్చి చెప్పాలని ప్రార్థిస్తున్నాను. Thank you.
అంటే వారాహి అమ్మవారికి మీరు ఏమేమి సమర్పించుకున్నారు సార్? ఈ ప్రత్యంగిరి అమ్మవారికి నవరాత్రులు జరిగినాయి కదా, నవరాత్రుల్లో మీరు అమ్మవారికి ఏమేమి సమర్పించుకున్నారు?
అయితే ఇది ఫస్ట్ టైం కాబట్టి మేము పసుపు, కుంకుమ, గాజులు, పుష్పాలు, ఫలాలు తీసుకొని వచ్చాము. ఇది ఫస్ట్ టైం చూస్తున్నాం. ఇక ముందు కూడా అమ్మవారు కరుణించాలి, ఆశీర్వాదం ఇవ్వాలి. మేమందరం కుటుంబ సమేతంగా వచ్చేసి మరి దీని యొక్క ప్రాధాన్యత మాకు ఇప్పుడే తెలిసింది కాబట్టి ఇక ముందు కూడా మేము పాటిస్తాము. తర్వాత దైవభక్తితోని చాలా మందికి తెలియజేసి అందరూ వచ్చేటట్టు చేస్తామని మా యొక్క ప్రగాఢ నమ్మకం.
Thank you sir. ఈ ప్రత్యంగిర అమ్మవారికి నవరాత్రులు చేస్తున్నారు అమ్మ, మీకు ఏ విధంగా అనిపిస్తుంది అమ్మా?
ఇది మొదటిసారి చేస్తున్నాను నేను నవరాత్రులు. పోయినసారి అనుకున్నా, అయితే యూట్యూబ్లో చేసి ఇక్కడికి టెంపుల్కు రావాలని సంకల్పం ఉండే. ఈరోజు వచ్చి దర్శనం చేసుకున్నా, చాలా బాగా అనిపించింది. ఈ 9 రోజులు కూడా ఈరోజు నాకు ఒక 9 మంది కలలో కనబడ్డారు. ఒక ఆవు కూడా వచ్చింది మార్నింగ్ 4 o'clock అట్లా. అయితే నిన్న ఒక సంఘటన జరిగింది. ఏంటంటే దీపము హారతి అయినాక కొంచెం క్లాత్ మీద ఏదన్నా మెరుగు పడ్డదేమో, అది ఇంత పొడవు అంటుకుంది. అంటుకొని అదేమైందంటే మొత్తము కబోర్డ్స్ కానీ ఏది కానీ జరగకుండా అది అక్కడికే ఎవరో చల్లారిపోయినట్టు ఆగిపోయింది. అదంతా అమ్మ దయ అని నేను అనుకుంటున్నా. అది అట్లా నాకు చాలా నమ్మకం వచ్చింది. నిన్నటి నుంచి చాలా భయం వేసింది, అసలు మొత్తం అంటుకుంటే ఎట్లుంటుండే, అమ్మనే ఆర్పేసుకుంది అని నేను అనుకుంటున్నా. కాకపోతే చాలా ప్రశాంతంగా ఉంది, నవరాత్రులు చేసుకుంటున్నా కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
Thank you అమ్మా.
నేను రాధా పురుషోత్తం రెడ్డి. దీపము కాలింటే మంచిగా అయిపోయింది స్వామి అని చెప్తున్నాను, ఇంకంతే.
అంటే నవరాత్రులు చేసిరా అమ్మ అమ్మవారికి?
నా లే మొక్కుకున్నాను, ఇప్పుడు
రెగ్యులర్ వచ్చిర్రా ఇక్కడికి? మొక్కున్నారా? ఏ విధంగా అనిపిస్తుందండి మీకు ఇక్కడికి అమ్మవారి దగ్గర మంచిగా అనిపిస్తుంది?
మంచిగా అనిపించింది. దీపం కాలింది, బెడ్ రెస్ట్ ఉంటాయి, అంత దీపం కాలిపోయింది. అందుకోసం మంచి ఈ పయ్యలంతా కాలింది, మొత్తం మొత్తం సర్జర్లు అయినాయి.
ఇదే చేత ఇప్పుడు అంటే ఎన్ని రోజుల కింద అయింది ఇట్లా మీకు?
2-3 నెలలు అయింది.
అమ్మవారి వల్ల మీ లైఫ్లో జరిగిన ఏదైనా ఇన్సిడెంట్?
మంచిగా జరిగింది, మంచిగా అయింది. లైఫ్లో మంచిగా అయింది. దీపం కావాలంటే మంచిగా, ఇప్పుడు కూడా మంచిగా అయింది, అంతే.
అమ్మవారి దయ వల్లే మీకు శరీరం కాలిపోయినది మళ్ళీ కోలుకొని మళ్ళీ నార్మల్గా బయట తిరుగుతున్నారు మంచిగా.
మంచిగా అయింది.
మొత్తం అమ్మవారి దయనే చెప్పచ్చు.
అమ్మవారి దయ అంతే, మంచిగా అమ్మవారు.
Thank you.
ఓం శ్రీ వారాహి దేవియే నమః. varahi devi వల్ల నాకు చాలా మంచి జరిగింది. పోయిన సంవత్సరం చేసుకున్నాను, ఈ సంవత్సరం కూడా చేసుకున్నాను. పెద్దగా కలశం పెట్టి అఖండ దీపం పెట్టకుండా నార్మల్గా పూజ చేసుకున్నా నాకు చాలా మంచి జరిగింది. అమ్మవారు ఉగ్రరూపం అని అందరు అంటారు, కానీ అమ్మ ఉగ్రరూపం ఎన్నటికీ కాదు. మన అమ్మ, ఆమె మన అమ్మ ద్వేషించి కోపం పడితే కొడితే మనం అమ్మ దగ్గర పోకుండా ఉంటామా? అలా ఏం లేదు. ఆ తల్లి తల్లి చల్లని తల్లి, లోకాలను కాల్చి చల్లని తల్లి.
సరే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చిరమ్మా?
మేము గాయత్రి నగర్ నుంచి వచ్చినాం.
మీకు ఏ విధంగా తెలుసమ్మా మీకు ఇక్కడ
నాకు అందరూ భక్తులు చెప్తుంటే వచ్చినామండి.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ దర్శనం చేసుకురమ్మా?
చాలా బాగా అనిపిస్తుంది. అమ్మవారిని చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది మాకు.
చాలా తక్కువ ఉంటది కదా ఈ varahi ammavaru, అసలు ఇంతకు మనకి ఎక్కడ చూడం, తరచుగా ఉంటాయి దేవాలయం. ఎట్లా అనిపిస్తుందమ్మా
చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు అమ్మవారిని చూస్తే ఏదో ఇదిగా అనిపిస్తుంది. చాలా మంచిగా అనిపిస్తుంది అమ్మవారిని చూస్తే.
ఇక్కడ దర్శనం అదంతా మంచిదే?
చాలా మంచిగా ఇచ్చేసిర్రు, అంతా బాగా ఇచ్చేసిర్రు, చాలా బాగుంది.
Thank you అమ్మా. నమస్తే అమ్మా.
నమస్కారం అండి. జై శ్రీరామ్. నా పేరు శివ కళ్యాణి గంట. నేను ప్రత్యంగిరి మాత టెంపుల్కి ఫస్ట్ టైం వచ్చాను. యాక్చువల్గా నేను ఇబ్రహీంపట్నం నుంచి వచ్చాను. యాక్చువల్గా ఏంటంటే మన ట్విన్ సిటీస్లో ఇవి మూడు, ఓన్లీ 3 ప్లేసెస్లోనే ఉంది ఈ అమ్మవారి టెంపుల్. ఒకటి వచ్చేసి అల్కాపురి, నియర్ అల్కాపురి, కొత్తపేట అండి. అండ్ ఇంకొకటి వచ్చేసి సికింద్రాబాద్లో ఉంది. ఇంకొక టెంపుల్ వచ్చేసి one more old city side ఉంది. ఇక్కడ ఎంత ప్రాముఖ్యత అంటే ఆల్మోస్ట్ ఒక 5 to 6 kilometres వరకు ఆల్మోస్ట్ లైన్ ఉందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు అయితే చాలా బాగా చేస్తారు. అందులో భాగంగా మేము ఇవాళ వచ్చామన్నమాట ఇక్కడ దర్శించుకోవడానికి.
ఆషాఢ మాసంలో ప్రతి అమ్మవారికి నార్మల్గా చేస్తుంటారు కదా మేడం నవరాత్రులు, ఇక్కడ ఎట్లా అనిపించినాయి మేడం మీకు?
అవునండి. ఇక్కడ అంటే నేను విన్నాను కానీ ఫస్ట్ టైం అండి నేను రావడము.
ఎన్నోసార్లు రావడం ఇక్కడ
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ టెంపుల్స్ చాలా అరుదు అనమాట. ఇవి ఓన్లీ మన ట్విన్ సిటీస్లో 3 ప్లేసెస్లోనే ఉన్నది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చే భక్తులు చాలా ఆల్మోస్ట్ ఒక 25-50 కిలోమీటర్స్ డిస్టెన్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి. అండ్ ప్రజెంట్ కూడా ఆల్మోస్ట్ ఇంకొక 2-3 అవర్స్ పబ్లిక్ ఉన్నారు దర్శనం చేసుకోవడానికి.
2-3 అవర్స్ దర్శనానికి కూడా ఇంకా లైన్ క్యూ లైన్ ఉందని చెప్పేసి అంటున్నారు.
ఎస్, అవునండి.
మీకు ఎట్లా అనిపించింది మేడం? ఇంత నవరాత్రులు ఇంత కార్యక్రమాలు పాల్గొన్నారు కదా, ఇంత రద్దీ ఉన్నా కానీ మీరు మరీ దర్శనం చేసుకోగలిగారు కదా, మీకు ఏ విధంగా అనిపించింది?
నేను మార్నింగ్ 6:30కి వచ్చానండి. అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళిపోయి ఇక్కడ వచ్చాను. లైన్లో నుంచున్నాను. ఆల్మోస్ట్ 4.5 అవర్స్ పట్టింది నాకు దర్శనం చేసుకోవడానికి.
ఇక్కడ అమ్మవారి ఇదంతా వీళ్ళ మహిమలు, ఇంత పబ్లిక్ రావాలంటే ఒక అమ్మవారిని నమ్మడం వల్లనే మోస్ట్లీ ఉంటుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇంకా పబ్లిక్ కూడా అసలు ఎక్కడెక్కడి నుంచో జస్ట్ ఓన్లీ ఒక వాట్సాప్ త్రూ ద్వారా అమ్మవారు ఇక్కడ ఉన్నారు అంటే వెళ్ళాలి అనేసి వస్తున్నారనమాట.
Thank you అండి.
Okay, welcome.
నమస్కారం మేడం, మీ పేరు?
నమస్కారం. సత్యవతి, బోరబండి నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం? అంటే మీకు ఈ విధంగా ఇక్కడ varahi ammavaru ఉన్నట్టు ఏ విధంగా తెలుసు?
నవరాత్రులు చేస్తారు. అష్టలక్ష్మి గుడి ఎప్పుడూ తెలుసు మాకు.
ప్రతి సంవత్సరం వస్తుంటారా మీరు?
ప్రతి సంవత్సరం అయితే అష్టలక్ష్మి గుడికి వస్తూ ఉంటాము. ఇక్కడికైతే ఇప్పుడే వచ్చాము. varahi.
ఇప్పుడు ఫస్ట్ టైమా ఇక్కడ రావడం?
అవును,
ఎట్లా అనిపిస్తుంది మేడం మీకు ఇక్కడ?
చాలా బాగా అనిపిస్తుంది. varahi అమ్మవారిని ఆమె కోరిక అడిగితే చాలు, తలుసుకుంటే ఆమె నామం చేస్తే చాలు, చాలా కోరికలు నెరవేరుస్తుందంట అమ్మ తల్లి. ఆ మహిమగల శక్తి చాలా చాలా మహిమ ఉందంట ఆమెకి. varahi అమ్మవారి అంతకుముందంటే ఎవరికి అంతగా తెలియదు, ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తుంది ఆ అమ్మవారు అంటే. చాలా చాలా మహిమగల దేవత అని మేము నమ్మి ఇక్కడికి వచ్చాము. ఈరోజు varahi navaratri లాస్ట్ రోజు అని చెప్పి కంపల్సరీ రావాలని వచ్చాము.
ఈ ఆషాఢ మాసంలో మనకు జరిగే బోనాలైనా, ఇక్కడ మనం చూసుకున్న ఈ నవరాత్రులైనా ఏదైనా ప్రత్యేకించి దానికి ఒక గుర్తింపు ఉంటుంది. ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్పండి అమ్మవారి గురించి.
బోనాలు కూడా ఇక్కడ ప్రత్యేకత కదా, హైదరాబాద్కే ఆషాఢ మాసం బోనాలంటే చాలా చాలా ప్రత్యేకత. అమ్మవారు ఎవరైనా అడిగితే ఆదిశక్తిలా కోరికలు నెరవేర్చుతారు కాబట్టి అమ్మవారిని కొలవనోళ్ళు ఉండరు ఎవరు, చాలా కోరికలు నెరవేర్చుతారు తల్లి.
కొత్తపేటలోని varahi ప్రత్యంగిరి అమ్మవారిని నవరాత్రుల కోసం అని చెప్పేసి చాలా మంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి రావడం జరుగుతుంది. చాలా ఇప్పుడైతే మనం చూసుకున్నట్లయితే చాలా వరకు క్యూ కనిపిస్తుంది మనకు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం ఎక్కడి నుంచి వస్తారు ఏంటని చెప్పేసి. అమ్మ నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి వస్తారమ్మా మీరు?
నమస్తే. హయత్ నగర్ ఇన్ఫర్మేషన్ కాలనీ.
ఇన్ఫర్మేషన్ మీకు ఏ విధంగా తెలిసిందమ్మా ఇక్కడ ఈ టెంపుల్ ఉందని?
మాకు ఒక ఆమె చెప్పింది, ఫోటో నేను పెట్టుకుంటే మళ్ళీ ఆమె ఎక్కడ అంటే అంటే నాకు తెలియదమ్మా అంటే ఇట్లా కొత్తపేటలో ఉందని చెప్పింది. ఫస్ట్ రోజు వచ్చిన దర్శనం అయింది, కుంకుమార్చన చేయించుకున్నా. ఇది మళ్ళీ మూడోసారి, ఇది మూడోసారి.
ఓకే, ఈ రోజు ఫస్ట్ టైం మూడోసారా? ఓకే, ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు ఇక్కడ?
నాకు మంచిగా అనిపిస్తుంది అని వచ్చింది.
మంచిగా అనిపిస్తుందా? అంటే ఫస్ట్ టైం ఏమని మొక్కురమ్మా?
మాకు ఇల్లు గురించి మొక్కినా నాకు మంచిగా అనిపించింది.
ఎన్ని రోజుల కింద?
అంటే ఇదే ఫస్ట్ టైం నేను రావడము. పోయిన సంవత్సరం తెలియదు, ఈ సంవత్సరం తెలుసు. ఇది మూడోసారి గుడికి రావడం, మూడోసారి.
ఓకే, నవరాత్రులలో మూడోసారి. ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది ఈరోజు? ఎంతసేపు అవుతుంది మీరు దర్శనం కోసం వెయిట్ చేయాలి?
అరగంట పైన అయింది.
అరగంట పైన. ఓకే అమ్మా. ఈ అమ్మవారి దర్శనం కోసమని, అమ్మవారి దర్శనం చూడడానికి కోసమని ఈరోజు ఉదయం 7 గంటల నుంచి ఈ క్యూ అనేది స్టార్ట్ అయింది. భక్తులు చాలా వరకు తరలి రావడం జరుగుతుంది. దాదాపు ఇప్పుడు 11:30 అవుతుంది. ఈ టైంలో కూడా చాలా మంది భక్తులు లైన్లో వేచి ఉండడం జరిగింది దాదాపు. సార్ నమస్కారం సార్, ఎక్కడి నుంచి సార్ మీరు?
నమస్కారం. నేను హయత్ నగర్ నుంచి వచ్చాను.
హైదరాబాద్ నుంచి. మీకు ఏ విధంగా తెలుసు సార్ ఇక్కడ ఈరోజు నవరాత్రి?
నేను గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసింది.
గూగుల్లో సెర్చ్ చేసి ఈ ఫస్ట్ టైం సార్ రావడం?
First time.
ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు ఇక్కడ?
ఇంకా ఇక్కడ ఒకటి ఏదైనా డిసిప్లిన్ లేదు, క్యూ లైన్ కరెక్ట్గా ఫాలో కావటం లేదు, అది అంతే, ఇంకేం లేదు. Everything is okay, no problem.
అంటే మీకు అంటే దీని గురించి చెప్పింది ఎవరండి?
చెప్పింది ఎవరు అంటే రియాలిటీ చెప్పాలంటే పవన్ కళ్యాణ్ వల్ల హైలైట్ అయింది ఇది.
9 రోజులు ఈ జరుగుతుంది హోమాలు అన్నీ. దానివల్ల అక్కడ అందరికీ విశేషంగా ఆకర్షింది అమ్మవారిది. అది
అంటే మీరు గూగుల్లో చూసి ఇలాంటి ఎక్కడ చూసి?
లేదు లేదు, పబ్లిక్ ఇక్కడ అష్టలక్ష్మి గుడికి వచ్చాము, అక్కడి నుంచి ఇక్కడ వచ్చేస్తాం.